Welcome back to Mee T V. నేను మీ స్వాతి. నర్సీపట్నంలో మాజీ ఎమ్మెల్యే గణేష్ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ తేదీన శాంతియుత నిరసన. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రభుత్వ మెడికల్ కాలేజీను కూటమి ప్రభుత్వం పీపీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేస్తున్నందున దానిని ఆపడానికి నిరసనగా పద్దెనిమిదవ తేదీన అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించే రోజున నర్సీపట్నం అబీద్ సెంటర్ గాంధీ విగ్రహం వద్ద శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టడానికి పోలీస్ శాఖ నుంచి అనుమతులు తీసుకోవడం జరిగిందని అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వం ద్వారా నిర్మాణాలు చేపట్టాలని, పేద బడుగు వర్గాలకు అండగా ఉండేటట్టు చేయాలని, ఈ మెడికల్ కాలేజ్ మా వైసీపీ ప్రభుత్వ హయాంలో తీసుకురావడానికి గల కారణం వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్ వెళ్లాలంటే వంద కిలోమీటర్ల దూరం ఉండటం వల్ల మార్గ మధ్యలోనే ఎన్నో ప్రాణాలు పోతున్నాయని, అందువల్లనే నర్సీపట్నంలో అన్ని వైద్య సదుపాయాలు పేద ప్రజలకు ఉచితంగా వైద్య మరియు వైద్యం అందుబాటులో ఉంటాయనే ఉద్దేశంతో మేము హాస్పిటల్ నిర్మాణం చేపడితే కూటమి ప్రభుత్వం వచ్చి దానిని పూర్తిగా ప్రైవేటీకరణ చేయడం సమంజసం కాదని మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో గల వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. గత జగనన్న ప్రభుత్వంలో రాష్ట్రంలో సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో. అవి అప్పటికే ఏడు కాలేజీలు పూర్తయినాయి. మిగతా పది కాలేజీలు కూడా ప్రభుత్వం మారిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది కాలేజీలు కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీనివల్ల నష్టం ఏంటంటే ఈరోజు ఆ పది హాస్పిటల్కి సంబంధించి మెడికల్ కాలేజీ సంబంధించి నర్సీపట్నం కూడా అందులో ఉంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు నర్సీపట్నంలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడం వల్ల చాలా తీవ్రంగా మా ప్రాంత ప్రజలందరూ కూడా నష్టపోతున్నాం. దానికి కారణం ఏంటంటే అది ప్రైవేట్ కాలేజ్ మెడికల్ కాలేజీతో పాటు సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ కూడా ఉంటుంది. కార్పొరేట్ స్టైల్లో మరి బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా మధ్యతరగతి పేద కుటుంబాలందరికీ కూడా ఉచితంగా సేవలు అందిస్తూ మరి ఉచితంగా వైద్యాన్ని అందించే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఇది నిజంగా ప్రైవేట్ పరం చేయడం వల్ల, ప్రైవేట్ వ్యక్తులు కట్టుబడడం వల్ల పీపీపీ ద్వారా మరి మా ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. ఎందుకంటే ఏదైతే విశాఖపట్నంలో కార్పొరేట్ స్టైల్లో ఉన్నాయో ఫీజులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చేసే కార్యక్రమం. అందుకని దాన్ని నిరసనగా ఇది ప్రభుత్వం చేస్తున్న నిర్ణయానికి మరి నిరసనగా దాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వమే టేకప్ చేసి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ఆనాడు జగనన్న ప్రభుత్వంలో ఏ విధంగా నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా చేశారో దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మరి పద్దెనిమిదో తారీఖున ఆ రోజు అసెంబ్లీ సమావేశాల రోజున మా ప్రాంత ప్రజల యొక్క అభిష్టం మేరకు, కోరిక మేరకు ఒక నిరసన కార్యక్రమం అభిత్ సెంటర్ లో గాంధీ విగ్రహం వద్ద ఒక నిరసన కార్యక్రమం చేస్తూ మా తాలూకు ప్రజల తాలూకు మనోభావాలు, మా తాలూకు ప్రజల యొక్క మన నష్టాలు ఏ విధంగా జరుగుతున్నాయో మరి అసెంబ్లీ సమావేశాల రోజున మా ప్రాంతం నుంచి చెప్పాలనే ఉద్దేశం మీద మరి ఈ రోజు ఇప్పుడే మరి గౌరవ మరి సీఐ గారిని, టౌన్ సీఐ గారిని కలిసాం. ఆ రోజు పర్మిషన్ ఇవ్వండి, మరి గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కొలిదరిచి మా ప్రాంతంలో ప్రజలు వేలాది మంది ప్రజలు, కేవలం ఒక నర్సీపట్నం నియోజకవర్గం కాదు ఈ మెడికల్ కాలేజ్, ఈ మరి పాడేరు నియోజకవర్గం సంబంధించి మరి చింతపల్లి మరి మండలం కానీ, జీకే వీధి కానీ, కొయ్యూరు మండలం కానీ, ఇటుపక్క పాయకరావుపేటకి సంబంధించి కోటవురట్ల కానీ, ఇటు రోలుగుంట మరి చోడవరం నియోజకవర్గం సంబంధించి అంటే కొన్ని వేలాది మందికి మరి ఎంతో ఉపయోగకరమైన హాస్పిటల్ కనుక దయచేసి దీన్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఇక్కడ ప్రభుత్వం మెడికల్ కాలేజీగా ఉంచేందుకు చేయాలని చెప్పి మీ ద్వారా మరి కోరుకుంటూ, మరి రేపు పద్దెనిమిదో తారీఖున అసెంబ్లీ సమావేశాల రోజున మా తాలూకు నిరసనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తానని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. నమస్కారం.
జై జగన్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.